అందరికీ నమస్కారం నేను మీ రాజాసింగ్ నిన్న ఒక వార్త వచ్చింది నా దగ్గర అన్నా మా చెల్లె లవ్ జిహాదీయోడు తీసుకుని ఏం చేయాలని నాకు ఒక క్వశ్చన్ నేను నేన ఆయనకి అడిగిన ఎట్లా ఈ లవ్ జిహాదీయోడు మీ చెల్లెకి ఎట్లా ట్రాప్ చేసిండు అడిగితే లేదన్నా మా చెల్లె ఫిట్నెస్ గురించి మార్నింగ్ పుట్ జిమ్ వెళ్ళేడుది మళ్ళా ఈవినింగ్ కూడా జిమ్ వెళ్ళేడు అక్కడ ఆ జిమ్ కోచర్ కోచ్ ఉంటారు కదా జిమ్ కోచ్ ఉంటారు ఆయన ట్రాప్ చేసిండన్నా ఆయన తీసుకొని వెళ్ళిపోయాడు అని మన హిందూ కార్యకర్త ఈ విధంగా నాకు ఒక మెసేజ్ ఇచ్చిండు మా తరఫు నుంచి ఏం చేయాలనేది మేము ప్రయత్నం చేస్తున్నాం కానీ ప్రత్యేకంగా నేను కొన్ని ఏరియా పేర్లు చెప్తాను ఎల్బీ నగర్ గాని కొత్తాపేడ్ గాని దిల్సు నగర్ గాని నగర్ గాని సోరడింగ్ ఆ ఏరియా మన ఉప్పలు గాని ఇక్కడ ఉన్న హిందూ కార్యకర్తలకి నేను దన్నం పెట్టి రిక్వెస్ట్ చేస్తున్నా మన అక్క చెల్లెలు ఒకవేళ ఫిట్నెస్ గురించి జిమ్ వెళ్తే ఆ జిమ్ లో ఒకవేళ హిందూ కోచ్ ఉంటేనే పంపియండి వేరా కోచ్ ఉంటే పంపియకండి నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నా లేదు ఎవరన్నా ఉండని మేము పంపిస్తామంటే ఇప్పుడైనా మీకు నేను ఒక చిన్న మ్యాటర్ చెప్పిన మన ఒక చెల్లె ఒక జిమ్ కోచ్ తీసుకొని వెళ్ళిపోయింది మన ఆ సంఘటన మీ ఫ్యామిలీలో కూడా జరగవచ్చు అందుకోసం నేను ప్రత్యేకంగా మా హిందూ కార్యకర్తలకి అన్నం పెట్టి రిక్వెస్ట్ చేస్తున్నా కొద్ది జాగ్రత్త ఎందుకంటే ఇది ఒక పెద్ద కుట్ర యావత్ భారతదేశంలో ఈ కుట్ర నడుస్తుంది మన హిందూ అమ్మాయిలకి టార్గెట్ చేస్తున్నారు జాగ్రత్త హిందువుల జాగ్రత్త ఉంది భారత్ మాతకి జై జయ శ్రీ